స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు స్టార్ హాస్పిటల్ సమర్పించు Health News మీకోసం. అధిక రక్తపోటును నియంత్రణలో ఉంచుకునేందుకు రోజూ ఒక గ్లాస్ బీట్రూట్ రసం తాగాలని పరిశోధకులు సూచిస్తున్నారు. కొద్ది మోతాదులో బీట్రూట్ రసం తీసుకున్నప్పుడు బీపీ చక్కగా అదుపులో ఉంటున్నట్లు రీడింగ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు కనుగొన్నారు. బీట్రూట్లో ఎక్కువ మొత్తంలో నైట్రేట్ నిల్వలు ఉండటం వల్ల ఇది సాధ్యపడుతున్నట్లు పరిశోధకులు చెబుతున్నారు. హై బీపీతో బాధపడేవాళ్లు రోజూ బీట్రూట్ రసాన్ని తాగడాన్ని అలవాటు చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాను చూద్దాం. ప్రియా ఇలా ఈమెయిల్ చేశారండి. మా అన్నయ్యకు ఇటీవలి రక్త పరీక్షలో హెచ్బీవీ పాజిటివ్ అని వచ్చింది. అసలేమిటి సమస్య, దీనికి ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అంటూ అడుగుతున్నారు.
అమ్మ ప్రియ గారు, ఆ హెపటైటిస్లో రకరకాల ఏ అని, బి అని, నాన్ ఏ నాన్ బి అని, సి అని, డెల్టా అని రకరకాల డిఫరెంట్ వైరస్లు ఉంటాయి అన్నమాట. బట్ what ever అది పాజిటివ్ వచ్చాక దాన్ని నెగిటివ్ చేసే అవకాశం మనకు లాస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి కలిగింది. ఇప్పుడు మెడికల్ ట్రీట్మెంట్ లామివిడిన్ అనే మందుతో అది పొద్దున సాయంత్రం ట్యాబ్లెట్స్ ఒక long term three to four months తీసుకుంటే కనుక ఈ హెపటైటిస్ వైరస్ నెగిటివ్ అయిపోతుంది. అదర్వైజ్ ఏసిమ్టమాటిక్ క్యారియర్స్ అంటాం. అంటే ఏంటంటే మన బ్లడ్లో సర్క్యులేషన్లో తిరుగుతూ ఉంటుంది వైరస్, కానీ ఎక్కువ మందికి అసలు ఏమి సిమ్టమ్స్ ఉండవు. వీళ్ళు ఎవరికన్నా బ్లడ్ డొనేట్ చేయడానికి వెళ్ళినప్పుడు కానీ, అట్లా లేదా ఏదైనా ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ అప్పుడు ఇట్లా హెపటైటిస్ ఉందని తెలుస్తుంది అనమాట. వాళ్ళని ఏసిమ్టమాటిక్ క్యారియర్స్ అంటారు. కొంతమందికి ఒక వన్ టు టూ పర్సెంట్ మందికి ఇది ప్రోగ్రెసివ్ డిసీజ్ అవుతుంది. అంటే లివర్కి సిరోసిస్ రావటం, ఆ తర్వాత లివర్ క్యాన్సర్ రావటం, ఇలాంటి అవకాశాలు ఉంటాయి. అందుకని ఒకసారి మనం పాజిటివ్ అని తెలిసాక ఈ మెడికల్ ట్రీట్మెంట్ మొదలు పెడితే మంచిదమ్మా.
బెంగళూరు నుంచి శ్రీహారిక ఇలా ఈమెయిల్ చేశారండి. ప్రస్తుతం ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరికి పని ఒత్తిడి పెరుగుతోంది. అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు ఎక్కువయ్యాయి. ఇలాంటి సమయంలో మనం శిరోవేదన, మైగ్రేన్ లాంటి వాటి బారిన పడకుండా ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు తెలుపగలరు అంటూ అడుగుతున్నారు.
శ్రీహారిక గారు, ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువ టైం మనం కంప్యూటర్లు, టీవీలు లేకపోతే పరికరాలతో ఎక్కువ స్పెండ్ చేస్తున్నాం. నిద్ర బాగా తగ్గిపోతుంది. నిద్ర సరిగ్గా ఉంటే దీన్ని తప్పించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పని చేసేటప్పుడు బాగా విపరీతంగా టెన్షన్గా ఫీల్ అవ్వకుండా కొంచెం రిలాక్స్డ్గా చేస్తే మంచిది. నెమ్మదిగా శ్వాస పీల్చుకోవడం అలవాటు చేసుకుంటే దీనికి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. అంటే బాగా వేగంగా శ్వాస తీసుకుంటుంటారన్నమాట. అలా కాకుండా నెమ్మదిగా తీసుకుంటే మంచిది. నాలుగు సెకండ్లు లోపలికి పీల్చుకొని ఎనిమిది సెకండ్లు వదలగలిగితే ఇన్స్టెంట్గా మనం రిలాక్స్ అయిపోవచ్చు. మనం పనిచేసినప్పుడు ఒక పదిహేను నిమిషాలు పనిచేస్తే ఒక టూ మినిట్స్ రిలాక్స్ అయితే మనకు బాగా రిలా రిలీఫ్ అనిపిస్తుంది. మళ్ళీ మిగతా వర్క్ కంటిన్యూ చేయొచ్చు. ఈ విధంగా చేసి రాత్రి eight hours eight and half hours నిద్రపోగలిగితే మీకు బాగా రిలీఫ్ వస్తుంది. అది ట్రై చేయండి. ఇంకోటి ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. టైంకి తినడం, వాటర్ బాగా తీసుకోవడం, ఒక అరగంట ముప్పావు గంట నా రోజుకి మంచి స్ట్రాంగ్ ఎక్సర్సైజ్ చేయడం, ఇది కూడా బాగా హెల్ప్ చేస్తుంది.
ఈరోజు ఎపిసోడ్ ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం.
వేసవిలో చర్మం నుంచి వేడి ఆవిర్లు వస్తూ చర్మమంతా ఒకటే మంటగా ఉంటున్నప్పుడు ఒక స్పూన్ ములుదోసకాయ రసంలోకి కొద్దిగా పటిక బెల్లం కలిపి ఉదయం సాయంత్రం రెండు పూటలా తీసుకుంటే చర్మంపై మంటలు తగ్గిపోతాయి. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాసి పంపించండి. మా చిరునామా సుఖీభవ, ETV రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. అలాగే ఇకపై మీ సమస్యల్ని Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు email కూడా చేయవచ్చు.